హాయ్ వివర్స్, మనం వచ్చేసి 4వ తరగతి 5వ పాఠము జాబు అనేటువంటిది Tamil Nadu government తెలుగు మీడియం చూస్తూ ఉన్నాము. క్రింది పదాలకు అర్థాలు రాయండి. క్షేమము అంటే సురక్షితంగా ఉండడము, రుసుము ఏదైనా పనికి చెల్లించేటువంటి డబ్బును వచ్చేసి రుసుము అంటారు. ఆహ్వానము పిలుపు, సౌందర్యము అందము, తిలకించటము చూడటము, ప్రసిద్ధి కీర్తి చెందిన. ఒక మాటల్లో జవాబులు అనేటువంటి రాయండి. జాబు ఎక్కడి నుండి రాశారు? జాబు హోసూరు నుండి రాశారు. జాబు ఎప్పుడు రాశారు? జాబు 21/11/2011లో రాశారు. జాబు ఎవరు రాశారు? జాబు భవానీ రాశారు. జాబు ఎవరికి రాశారు? జాబు మౌనికకు రాశారు. జాబు ఎక్కడికి రాశారు? చెన్నైకి రాశారు. తపాలా కార్యాలయంలో ఉన్నటువంటి వీటి పేర్లు రాయండి. ఎక్కడ ఇచ్చినటువంటి కార్డు ఇచ్చినారు, స్టాంపు ఇచ్చినారు, వాటి పేర్లు రాసాము. క్రింది వాటికి సరైనటువంటి అర్థాన్ని ఇచ్చేటువంటి పదాలను టిక్ చేయండి. ఉదయము అంటే పొద్దున, బయలుదేరు అంటే వెళ్ళుటకు సిద్ధపడము, మెల్లగా అంటే నిదానముగా వెళ్ళడము, త్రైమాసికము అంటే 3 నెలలు అని అర్థము. క్రింది వాటి యొక్క ధరల్ని రాయండి. కార్డు యొక్క ధర తపాలా కార్యాలయంలో వచ్చేసి 50 పైసలు. ఇప్పుడు ధర ఎంత ఉందో తెలీదు. తర్వాత వచ్చేసి ఇప్పుడు పెరుగుండొచ్చు లేదా అదే రేటు ఉండొచ్చు. కవర్ వచ్చేసి నార్మల్గా వచ్చేసి 20 గ్రాములకి 5 రూపాయల లెక్కన తీసుకుంటారు. ఇన్లాండ్ లెటర్ వచ్చేసి 2.5 పైసలు, 2 రూపాయల 50 పైసలు. మనీ ఆర్డర్ ఫామ్ వచ్చేసి రూపాయి 1 నుంచి 1 రూపాయి నుంచి 5,000 వరకు పంపవచ్చును. మనీ ఆర్డర్లో పంపించవచ్చు, ఇతర ప్రాంతాలకి పంపించవచ్చు. నీకు తెలిసినటువంటి జంతువుల్ని క్రింది విధముగా విభజించి రాయండి. అడవి జంతువులు, పెంపుడు జంతువులు. అడవి జంతువులు వచ్చేసి పులి, సింహము, ఏనుగు, ఎలుగుబంటి, నక్క. పెంపుడు జంతువులు ఆవు, కుక్క, పిల్లి, గేదె, కుందేలు. క్రింది వ్యావహారిక రూపంలోని పదాలకు గ్రాంధిక రూపాన్ని తెలుసుకోండి. ఇక్కడ వచ్చేసి చేస్తాను, చేయగలను, పోదాం, పోవుదము, తింటాను, తినేదను, తింటున్నది, తినేదను, వచ్చాం, వచ్చి తిని. క్రింది వాటికి ఇతర వాచకాలు అనేటువంటి రాయండి. స్త్రీ, పురుషుడు, కోడి పుంజు, కోడి, అన్న, అక్క, తాత, అవ్వ, చెల్లెలు, తమ్ముడు, ఆవు, గేదె, నాన్న, అమ్మ.